Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఈరోజు లోక్సభ ముందుకు వక్ఫ్ బిల్లు, కేంద్రమంత్రి కిరణ్ రిజిజు వెల్లడి. వైద్యం వ్యాపారంగా మారింది, విచారం వ్యక్తం చేసిన మంత్రి సత్యకుమార్. భారీ వర్షాలు, తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు, బిగ్ అలర్ట్. సికందర్ విడుదలైన రెండో రోజే ఊహించని షాక్, సల్మాన్ ఖాన్కు ఘోర అవమానం. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టింది. ఈ మేరకు కేంద్రమంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. ఈరోజు క్వశ్చన్ అవర్ పూర్తయిన తర్వాత బిల్లు చర్చకు వస్తుందన్నారు. ఎనిమిది గంటల పాటు చర్చించేందుకు నిర్ణయించామని, అవసరమైతే సమయం పెంచుతామని తెలిపారు. బిల్లు గురించి సవరిస్తూ దాని ప్రయోజనాలను వెల్లడించారు. మతపరమైన సంస్థల్లో బిల్లు ప్రమేయం ఉండదని స్పష్టం చేశారు. ప్రస్తుతం వైద్యం వ్యాపారంగా మారిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ విమర్శించారు. చిన్న చిన్న రోగాలకే ఎంఆర్ఐ స్కానింగ్లు తీస్తున్నారు. నార్మల్ డెలివరీ అయ్యే చోట సిజేరియన్ చేస్తున్నారు. అవసరం లేకపోయినా ఆపరేషన్ చేస్తున్నారు. వైద్య వృత్తిలో విలువలు లేకుండా పోయాయి అని మంత్రి విచారం వ్యక్తం చేశారు.
కానీ ఇటీవల పరిణామాలు చూస్తే కాస్త వైద్య వృత్తి కూడా కాస్తగా పలచబడినట్టుగా తెలుస్తుంది విలువల విషయంలో. దానికి అనేక కారణాలు ఉన్నాయి. వైద్య వృత్తి వల్ల వ్యాపారం ఏమైపోయింది, సేవాభావంతో చేయాల్సిన పని అనేక కారణాల వల్ల, మీరు చదువుకునే వైద్యం కొనాల్సి రావాల్సిన కారణం కావచ్చు, అందించాల్సిన వైద్యం కూడా వ్యాపార పరంగా చూసే పరిస్థితులు ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అయితే దానికి అనేక కారణాలు ఉండొచ్చు. కానీ డాక్టర్లు ఒక పవిత్రమైన వైద్య వృత్తిని స్వీకరించినప్పుడు ఒక మానవతావాదంతో స్పందించాల్సిన అవసరం ఉంది. దానికి కాస్త సేవాభావాన్ని అద్ది నాణ్యమైన వైద్య సేవల్ని ప్రజలకి, ముఖ్యంగా పేదలకి అందించాల్సిన అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు చాలా చోట్ల చూస్తుంటాం మనం. I'm not referring to private doctors or government doctors, I'm not differentiating between them, but చాలా కారణాల వల్ల అవసరం లేకపోయినా యాంటీబయాటిక్స్ ఇవ్వడం, అవసరం లేకపోయినా ఎక్స్రేలో, సిటీలో, చివరికి ఎంఆర్ఐలో చేయాల్సిన పరిస్థితి తీసుకురావడం, కాస్త అవగాహన కల్పించి నార్మల్ డెలివరీ చేయాల్సిన పరిస్థితుల్లో సిజేరియన్ చేయాల్సి రావడం. నేను ఎందుకు ఇది ప్రముఖంగా ప్రస్తావిస్తున్నా అంటే, వారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు పాపులేషన్ మేనేజ్మెంట్ మీద, గతంలో పాపులేషన్ కంట్రోల్ మీద మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇవాళ సమకాలీన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుతూ మన టిఎఫ్ఆర్ వన్ పాయింట్ సెవెన్ కి రాబోయే రోజుల్లో ఇంకా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఎలాగో అనేక దేశాల్లో ఆ పరిస్థితులు దాపురించాయి. మన రాష్ట్ర దేశంలో ముఖ్యంగా ప్రధానంగా మన రాష్ట్రంలో కూడా ఆ టిఎఫ్ఆర్ రేట్ పడిపోకుండా ఇంకాస్త దాన్ని పెంచాల్సిన బాధ్యత గురించి కూడా వారు ఇటీవల అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద మాట్లాడుతూ వచ్చారు.
రానున్న మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇది వాయుగుండంగా మారి దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాల వైపు పయనించవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో వరుసగా మూడు రోజులు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. తద్వారా తీవ్రంగా మండుతున్న ఎండల నుంచి ప్రజలకు కొంత ఉపశమనం లభించనుంది. వర్షాల ప్రభావంతో పాటు పలు ప్రాంతాల్లో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రత్యేకంగా సాయంత్రం సమయంలో తుఫానులతో కూడిన గాలులు వీచే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్కు ఈద్ పండుగ సీజన్లో అతడి సినిమాలు బాక్సాఫీస్ శాసిస్తాయి. అభిమానుల ఆరాధన, థియేటర్లలో కిటకిటలాడే జనం, రికార్డులు బద్దలు కొట్టే కలెక్షన్లు ఇవన్నీ సల్మాన్ ఈద్ సినిమాలకు అలవాటైన దృశ్యాలు. కానీ ఈసారి కథ మారింది. అతడి తాజా చిత్రం సికందర్ విడుదలైన రెండవ రోజే ఊహించని షాక్ను చవిచూసింది. కొన్ని థియేటర్లలో ప్రేక్షకులు లేక షోలు రద్దయ్యాయనే వార్త బాలీవుడ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. సల్మాన్ ఖాన్ స్టార్డమ్కు ఇది అత్యంత అవమానకరమైన క్షణంగా వారు భావిస్తున్నారు. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.